రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా. ఈరోజు వంటకము ముల్లంగి సర్వ పిండి చూపెడతాను. ఫస్ట్ మనకేం కావాలి? ముల్లంగి కదండి. ఈ రెండు, చాలామంది ఉంటే రెండు పెట్టుకోండి, లేకుంటే ఒక్కటి సరిపోతుంది. దానికి కావాల్సిన వస్తువులు చూపెడతాను. ఉల్లిగడ్డ అండి, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని ఉంచుకోండి, సాల్టు, జీలకర్ర, ఓమ, నువ్వులు, కొత్తిమీర సన్నగా తరుక్కొని ఉంచుకోండి, ఆయిలు, జొన్నపిండి, బియ్యపిండి, శనగపప్పు. శనగపప్పు 3/4 కప్పు ఒక గంట ముందు నానబెట్టండి. నువ్వులు పావు కప్పు. ఉల్లిగడ్డ సన్నగా తరుక్కోవాలండి. ఇలా ఉల్లిగడ్డ సన్నగా తరుక్కోవాలండి.
ముల్లంగిని
ఇలా ముక్కలు చేసుకొని తురుమాలండి. ముల్లంగి ఇలా తురుముకోవాలండి. ఇందులో ఏమేమి వేయాలో చూపెడతా. కొంచెం జొన్నపిండి, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకు కొంచెం జొన్నపిండి కలిపితే బాగుంటుంది. బియ్యపిండి, ఉల్లి ఆపుగడ్డ వేసానండి, చాలా అనిపించినాయి. పావు కప్పు నువ్వులు, ఓమా ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర. శనగపప్పు గంట నానబెట్టాలండి, 3/4 కప్పు. ఇది గ్రైండింగ్ చేసుకున్నాం కదా మిర్చి, ఎంత పడుతుందో అంత చూసుకుంటూ కలుపుకోవాలి. తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోండి. మిర్చిలో స్టాల్ట్ వేసి గ్రైండర్ చేసిన కొంచెం వేస్తున్నా. కొత్తిమీర,
వీటిని అన్నిటినీ కలుపుదామండి.
పిండి ఇలా కలుపుకోవాలండి.
ఈ విధంగా ఉండేలా కలుపుకోండి.
ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఇగో ఇలా ఆయిల్ వేసుకొని రాయాలండి.
పిండిని ఇంత ముద్ద తీసుకొని పాన్ మీద పెట్టుకొని నొక్కుతూ ఉండాలి.
నాన్ స్టిక్ వాటికి పెట్టుకోవాలండి.
కొంచెం తక్కువ పడితే మళ్ళీ కొంచెం తీసుకొని నొక్కుతూ స్ప్రెడ్ చేయండి.
పిండి గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు చల్లుకోవచ్చు, వాటర్ చల్లుకొని కలుపుకోవచ్చు. ఇలా రంధ్రాలు చేసి ఆయిల్ వేస్తే అంతటా ఉడుకుతుంది. స్టవ్ వెలిగిస్తున్నానండి. మీడియంలో పెట్టండి స్టవ్. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూద్దాము. మూత తీసి చూద్దామండి. ఇలా కావాలి. ఇలా అయిన తర్వాత మరలేయాలి, ఉల్టా వేయాలి. రెడ్ వచ్చేదాకా ఉంచాలి.
సర్వపిండి రెడీ అండి. ముల్లంగి సర్వపిండి.
మీరు ట్రై చేయండి, నచ్చితే షేర్ చేయండి.
టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రాగ పూలమాల పాడుతుండగా.